హాయ్ అండి, మన వంటిల్లుకు స్వాగతం. ఈరోజు మన వంటిల్లో మన రెసిపీ మ్యాంగో పికిల్ అండి. మాగాయ పచ్చడి అంటాం కదా, అదనమాట. దానికి ఇలా నాలుగు మామిడికాయలు కడిగి తుడిచి ఇలా బద్దలాగా కోసి ఇందులో జీడిని తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇది పీల్ అవుట్ చేయలేదండి, ఇష్టమైన వాళ్ళు ఇలా వేసుకోవచ్చు, లేదంటే దీనిపైన తోలును కూడా తీసేయవచ్చు. ఓకేనా? ఇప్పుడు వీటిని కొలతగా, ఇది మానిక అంటారండి, ఇందులో వేసుకోవాలి. ఇది లేని వాళ్ళు మీ ఇంట్లో ఏది ఉంటే దాంతో కొలతగా వేసుకోండి. ఇప్పుడు వీటిని ఇందులో నుంచి బేసనీలో వేసుకుందాం. ఒక బేసనీలో వేసుకొని ఉప్పు వేసుకుందామండి. ఇది దానికి ఒకటైతే ఇది ఒకటి వేయాలండి. కప్పుల కొలతలు అయితే ఎనిమిది కప్పులకి ఒక కప్పు మనం మెజర్మెంట్ వేసుకోవాలి. ఇది ఒక ఒకటి వేసుకోవాలి ఉప్పు. తర్వాత పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉప్పు పసుపు దీనిలో కలిసేలాగా కలుపుకొని ఇది ఒక ప్లాస్టిక్ డబ్బాలో వేసుకొని త్రీ డేస్ మనం అలానే ఉంచాలి. ప్లాస్టిక్ డబ్బాలోనైనా లేదంటే జాడీలోనైనా వేసుకోవచ్చు. ఇలా మూత పెట్టేసి మూడు రోజులు ఉంచుకోండి. ఇందులో ఊట వస్తుంది. మూడు రోజుల తర్వాత చూద్దాం. ఇలా ఊట ఊరి ముక్క ఊరి ఇందులోకి రసం దిగుతుందండి. ఇప్పుడు దీనిలో నుంచి ముక్కలు తీసేసుకొని ఇలా ఒక జల్లిబుట్టలో వేసేసుకోవాలి. నీరు ఆ వచ్చిన రసం రాకుండా ముక్కలను మాత్రమే ఇలా వేసుకొని ఒక బేసిన్లో కానీ లేదా ఒక క్లాత్లో కానీ వేసుకొని బాగా ఎండబెట్టుకోవాలి. మరీ ఎండబెట్టకుండా కరెక్ట్గా టూ డేస్ అయితే సరిపోతుందండి. టూ డేస్ బాగా ఎండిన తర్వాత మనం పచ్చడి కలుపుకోవాలి. మూడవ రోజు మళ్ళీ దానికి ఇది మెంతి పిండి అండి. మెంతులు ఫ్రై చేసి పిండిలా చేసుకోవాలి. ఆవాలు ఆవాలని ఫ్రై చేయవసరం లేదండి, డైరెక్ట్గా ఇలా పిండి చేసుకోవాలి. తర్వాత ఎల్లుల్లిపాయల పైన తోలు తీసేసి ఇలా మనం గర్భ ఒలుచుకోవాలి. ఇవి ఒక కప్పు తీసుకోవాలి. తర్వాత నూనె అండి, ఇది కర్నూలు వేరుశనగ నూనె ఒక కేజీ తీసుకున్నాను. చూడండి, మామిడికాయ ముక్కలు ఇలా ఎండినాక వీటిని ఒక బేసిన్లోకి కొలత వేసుకోవాలండి. ఇలా ఒక కప్పుతో కొలతలు పెట్టుకొని ఒకటి, నాకు నాలుగు కప్పులు అయినాయండి. చూడండి, నాలుగు కప్పులకి ఇలా ఒక బేసిన్లో వేసేసుకొని ఇలా పర్ఫెక్ట్గా కప్పులతో కొలుసుకుంటే మెజర్మెంట్స్ మనకి వేసుకునేవన్నీ చక్కగా కుదురుతుందండి. ఇప్పుడు నాలుగు కప్పులకి అన్నీ కూడా ఇలా కప్పుతో ఒక్కొక్క కప్పు వేసుకోవాలి. ఇది ఆవపిండి అండి. తరువాత మెంతిపిండి కూడా ఒక కప్పు ఇలా వేసుకోవాలి. మరీ కప్పు నిండా కాదండి, కొంచెం వెలుతుగానే వేసుకోండి. తర్వాత కారం కూడా ఒక కప్పు వేసుకోండి. తర్వాత వెల్లుల్లిపాయలను కూడా వేసేసుకోవాలి. వెల్లుల్లిపాయలని కొద్దిగా ఇలా పేస్ట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు మనం మామిడికాయ ముక్కల నుంచి వచ్చిన రసాన్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. మూడు రోజులకైతే ఈ రసం చక్కగా ఉంటుందండి. దీన్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలిసేలాగా కలుపుకొని చూడండి, చక్కగా అన్నీ సరిపోయినాయి. ఇలా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి మనం నూనె వేసుకోవాలండి. నూనె వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇలా నూనె వేసి బాగా కలుపుకుంటే పచ్చడి చక్కగా నిలువ ఉంటుందండి. ఇది సంవత్సరం పాటు నిలువ ఉండే పచ్చడి. ఇప్పుడు దీన్ని డబ్బాలో వేసుకోవాలి. డబ్బా అడుగున కొంచెం ఆయిల్ వేసుకొని దానిపైన మనం పచ్చడి అనేది టైట్గా పెట్టాలండి. వేసేసి ఊరుకోకుండా ఇలా వేసి లోపల ఇలా ప్రెస్ చేస్తూ పెట్టాలి. అంతే అండి. అలా చూసారు కదా, ఎయిర్ గ్యాప్స్ లేకోకుండా చక్కగా ఇలా పెడితే పచ్చడి అనేది సంవత్సరం పాటు నిలువ ఉంటుంది. ఇంకా ఈ పచ్చడి వన్ మంత్ వరకు అట్టే పెట్టాలండి. అప్పుడు పచ్చడి బాగా నానుతుందన్నమాట, ముక్క బాగా ఊరుతుంది. తర్వాత కొంచెం పైన ఆయిల్ వేసేసుకొని ఇలా క్లీన్ చేసేసి డబ్బాని నీట్గా మూత పెట్టేసి ఓ పక్కన పెట్టేసుకొని ఉంచండి. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends. Bye.